విజయనగరం జిల్లా Nellimarla మండలం రామతీర్థాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు తమ సృజనాత్మకతతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. దివ్యాంగులు, వృద్ధులు, విద్యార్థులు, రైతులు వంటి వర్గాల సౌకర్యాల కోసం పలు వినూత్న ప్రాజెక్టులను రూపొందించారు. ఈ ప్రాజెక్టుల గురించి పాఠశాల ఉపాధ్యాయులు Srinivasarao లోకల్ 18కు తెలియజేశారు. దివ్యాంగులు, ముఖ్యంగా కాళ్ళు లేని వారు బస్సు ఎక్కేటప్పుడు ఎదుర్కొనే ఇబ్బందులను అధిగమించే విధంగా విద్యార్థులు ఒక ప్రత్యేక సాంకేతికతతో కూడిన మోడల్ను రూపొందించారు. ఈ ప్రాజెక్టు ద్వారా బస్సు ఎక్కే మెట్లు ఎక్కకుండా సీటు స్వయంగా దివ్యాంగుల దగ్గరికి వచ్చి కూర్చునే విధంగా సదుపాయం కల్పించబడింది. దీంతో ఎవరి సహాయం లేకుండా వారు సులభంగా బస్సులో ఎక్కి కూర్చోవచ్చని తెలిపారు. ఇక మరో వినూత్నంగా ఆలోచించగా చిన్న రైల్వే స్టేషన్లో లిఫ్ట్ సౌకర్యం లేని కారణంగా వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు స్మార్ట్ రైల్వే బ్రిడ్జ్ ప్రాజెక్టును రూపొందించారు. అదనంగా విద్యార్థులు సోలార్ ట్రీని కూడా రూపొందించారు. తక్కువ స్థలంలో ఎక్కువ సౌరశక్తి ఉత్పత్తిని చేసే సిస్టమ్ ద్వారా వీధి దీపాలకు విద్యుత్ సరఫరా చేయవచ్చు. వ్యవసాయ రంగంలో కూడా విద్యార్థులు వినూత్న ఆలోచనతో ముందుకు వచ్చారు. ఒక మోటార్తో కలుపు తీయడం, దున్నడం, విత్తనాలు వేయడం, కప్పివేయడం వంటి పలు పనులు చేయగలిగే మల్టీ యూజ్ అగ్రికల్చర్ మోటార్ను రూపొందించారు.
నా పేరు బల్లా Srinivasarao. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామతీర్థం, Nellimarla మండలం, విజయనగరం జిల్లా నుండి వచ్చాను. పైడితల్లి మహోత్సవాల్లో భాగంగా మన రామతీర్థం ఉన్నత పాఠశాల నుండి చాలా ప్రాజెక్ట్స్ కూడా రావడం జరిగింది. అందులో ముఖ్యంగా డిజేబుల్డ్ పర్సన్స్, కాళ్ళు లేని వాళ్ళు ఒక ఆర్టీసీ బస్సు కానీ ఏదైనా బస్సు కానీ ట్రావెల్లో ఎక్కాలి అని అంటే ఈ కాలంలో ఆ మెట్లు ఎక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మరి అటువంటి మెట్లు ఎక్కకుండా ఆ మెట్లకి మనం కంఫర్ట్గా ఉండడం కోసం వాళ్ళ దగ్గరికే సీట్ వచ్చినట్లు, ఆ సీటు కాస్త మళ్ళా బస్సులోకి వెళ్ళి బస్సులో ఎక్కడైతే ఆ సీటు ఉన్నదో అక్కడి వరకు వెళ్ళడానికి కూడా మొత్తం మనం చేయడం జరిగింది మన ప్రాజెక్టు. ఆ విధంగా చేయడం వల్ల మరి ఎవరైతే కాళ్ళు లేని వాళ్ళు, డిసేబుల్డ్ పర్సన్స్ ఉన్నారో సులభంగా వెళ్ళడానికి ఈ కాలంలో చూసుకున్నట్లయితే ఒకరికొకరు సహాయం చేసే పరిస్థితులు లేదు. కానీ ఇటువంటి ప్రాజెక్టు వల్ల వాళ్ళు సొంతంగానే వాళ్ళ మట్టుకు వాళ్ళు బస్సు ఎక్కి ట్రావెల్లో కూర్చుని వెళ్ళడానికి కూడా ఈజీగా ఆస్కారం ఉంటుంది. అటువంటి ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. మరి అంత ఇంకోటి చూసుకున్నట్లయితే రైల్వే ప్రాజెక్ట్, ఒక రైల్వే పెద్ద పెద్ద ఒక ప్లాట్ఫామ్ నుండి ఇంకో ప్లాట్ఫామ్కి ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ ఎక్కవలసి ఉంటుంది. మరి అటువంటి బ్రిడ్జెస్ ఎక్కాలంటే మరి ముసలి వాళ్ళు కానీ, కాళ్ళు నొప్పులతో ఉన్న వాళ్ళు కానీ, కాళ్ళు లేని వాళ్ళు కానీ, మరి పెద్ద పెద్ద విజయవాడ అటువంటి రైల్వే స్టేషన్లో అయితే లిఫ్ట్ సౌకర్యం ఉంటుంది, కానీ సెకండ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో పార్వతీపురం, బొబ్బిలి, విజయనగరం ఇలా కొన్నింటిలో లిఫ్ట్ సౌకర్యం ఉండదు. అటువంటి వారి కోసం ఆ బ్రిడ్జి ఎక్కకుండా స్మార్ట్ రైల్వే బ్రిడ్జి అనేది కూడా తయారు చేయడం జరిగింది. ఎప్పుడైతే ట్రైన్ దూరం నుండి వస్తుందో ఆ బ్రిడ్జి మీద ఈ ప్లాట్ఫామ్ నుండి ఆ ప్లాట్ఫామ్కి బ్రిడ్జి మీద నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైతే ట్రైన్ వస్తుందో ఆ ట్రైన్ వచ్చినప్పుడు ఇండికేషన్ ఇస్తుంది ట్రైన్ వస్తుందని. ఆ తర్వాత దగ్గరికి రాగానే ఆ స్మార్ట్ బ్రిడ్జ్ కూడా ఒక ప్లాట్ఫామ్ వైపుకి అది వచ్చేస్తుంటుంది. ఈ విధంగా సౌకర్యవంతంగా ఉండేటువంటి స్మార్ట్ బ్రిడ్జిని కూడా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మరి రెండు ట్రైన్స్ ఎదురెదురుగా మనం రీసెంట్గా మనం గొట్లంలో ఇట్లా చూసుకున్నట్లయితే ప్లాట్ఫామ్ ట్రైన్స్ గుద్దుకోవడం కానీ ఇలాగ జరుగుతున్నాయి. రెండు ట్రైన్స్ ఎప్పుడైతే ఒక్కొక్కటి ఎదురెదురుగా వచ్చాయో ఆ ఎదురెదురుగా వచ్చినప్పుడు కొంత డిస్టెన్స్కే ఆటకి అవే చూసుకునే ఆర్డినోని మనం కనెక్ట్ చేసినాం. అవి ఆటోమేటిక్గా అవి బ్రేక్ వేసి ఆగడం కూడా జరుగుతుంది. ఈవెన్ ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఒక ట్రైన్కి పెద్ద పెద్ద ఏనుగుల మంద కూడా వచ్చినప్పుడు కూడా ఆ విధంగా బ్రేక్ వేసి ఆగడానికి కూడా ఆస్కారం ఉండేటట్టుగా ప్రాజెక్టులు తయారు చేయడం ఉంది. అంతేకాకుండా సోలార్ ట్రీ, ఒక ట్రీ ఒక ట్రీ అంటే ఒక ట్రీలో ఎక్కువగా ఆకులు ఎలాగైతే ఉంటాయో అలాగా సోలార్ ప్లాంట్స్ ఇది తయారు చేసాం. దాని ద్వారా ఎక్కువగా ఎనర్జీని మనం తీసుకుని కరెంట్ని మనము ఆ వీధుల్లో కానీ లేకపోతే రోడ్ల మీద ఉన్నటువంటి లైట్స్ కానీ ఈజీగా వెలిగించడానికి తక్కువ ప్లేస్లో ఎక్కువ కరెంటును ఉత్పత్తి చేయడానికి సోలార్ సిస్టాన్ని కూడా వాడుకోవడం జరిగింది. మరి అగ్రికల్చర్ ప్లాంట్లు కూడా మరి అగ్రికల్చర్లో ఒకే మోటార్తో అన్ని విధాలుగా కలుపు తీయడం కానీ, దున్నడం కానీ, విత్తనాలు వేయడం కానీ, మళ్ళీ తర్వాత దానంతా కప్పు వేయడం కానీ అన్నీ ఒకే సిస్టంతో జరిగే విధంగా కూడా అగ్రికల్చర్ మోటార్స్ కూడా తేవడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా పిల్లలు, ఈ కాలం పిల్లలు మరి స్కూల్స్లో కానీ మనం చూసుకున్నట్లయితే వీడియోస్ ఉంటాయి. వాళ్ళ కోసం మనకి IFB panels ఉన్నాయి. సో అటువంటి వాళ్ళ కోసం మనకి కంటెంట్స్ దీక్ష అనే కంటెంట్ ఇస్తారు కానీ కాకపోతే క్లాసులో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఒకే విధమైన కంటెంట్ ఇస్తున్నారు. కానీ మన పిల్లలు తయారు చేసింది ఏంటంటే Mini SIPYU. ఎంత పెద్ద పెద్ద సిపియు లేకుండా జోబులో పట్టినటువంటి సిపియును వాడు తీసుకోవడం జరిగింది. ఆ సిపియులో మన స్కూల్ Students కి సంబంధించినటువంటి కంటెంట్ అంతా కూడా అందులో కూడా ఉంచడం జరిగింది. మరి దాని ద్వారా యాప్ని మనం తయారు చేయడం జరిగింది. మరి ఆ యాప్లో కానీ పిల్లాడు కానీ వెళ్తే మరి పాఠాలు అనేవి రాగయుక్తంగా పాటల ద్వారా అర్థమయ్యే విధంగా చూపెట్టడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ మెయిన్ ఈ యాప్ ఏమంటే బాగా చదివిన పిల్లలతో కాకుండా ఒకటికి రెండు సార్లు చూసినటువంటి పిల్లలు 10 సార్లు అర్థం చేసుకోవడానికి, మరి లో లెర్నర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళ కోసం మరి ఎక్కువసేపు అది చూసి అది అర్థం చేసుకునే విధంగా కూడా ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. ఈ విధంగా మరి ఐఐటీలు కానీ నీట్లు కానీ ఏవైనా పెద్ద పెద్ద ఎగ్జామ్స్లోకి వెళ్ళినప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి కంటెంట్ బాగా ఉపయోగపడుతుంది. ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులకి చాలా ఉపయోగయుక్తంగా ఉంటుందని ఈ విధంగా తెలియజేస్తున్నాం. మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామతీర్థం హెడ్ మాస్టర్ అయినటువంటి నగేష్ కుమార్ గారు, అలాగే విద్యార్థులు 8, 9, 10 తరగతి విద్యార్థులు, మరి మా బయాలజీ స్టూడెంట్ టీచర్ సుబ్బలక్ష్మి గారు, మా ఫిజిక్స్ టీచర్ కుమారస్వామి గారు, మీ అందరి ఐక్యంతో ఈ అన్ని ప్రాజెక్టులు కూడా చేయడం జరిగింది.